Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 165 గజాలు, 165 square yards, 165 square yards double bedroom house. ఇది rampally విలేజ్ దగ్గర ఉన్న ఒక మంచి ఏరియాలో, ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు సోల్డ్ అవుట్ అండి. చాలా ఇల్లులు సోల్డ్ అవుట్, అన్ని ఇళ్లలో జనాలు ఉంటున్నారు. ఈ ఇల్లు ఒక్కటే అవైలబిలిటీ ఉంది. 165 square yards 2 bedroom house. So this is the car parking area. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సుడాన్ వెహికల్ వచ్చేస్తుందంటే దీంట్లో ఈస్ట్ కాబట్టి ఈశాన్యమూల బోర్ వస్తుంది. At the same time water sump చూడండి, చాలా పెద్ద సంపు, 5000 లీటర్స్ వాటర్ సంప్ వస్తుంది. వాష్ ఏరియా ఫ్రంట్లోనే వాష్ ఏరియా వస్తుంది. పైకి వెళ్ళిన స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఈ 2x2 tiles కొత్తగా వస్తున్నాయి, ఇవి చాలా బాగుంటున్నాయి లుకింగ్ వైజ్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. Main hall వచ్చేటప్పటికి చూడండి, చాలా పెద్దదైన మెయిన్ హాల్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి, చాలా బాగున్నాయి లుకింగ్ వైజ్. టీవీ ఏరియా చాలా పెద్దదైన TV area. At the same time ఇక్కడ dividation of the arch to the dining, ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదండి. 165 గజాలంటే చాలా విశాలంగా వస్తుంది. డబుల్ బెడ్రూమ్ చాలా విశాలంగా వస్తుంది, చాలా చక్కగా వస్తుంది. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. And this is the kitchen. Kitchen చూడండి, చాలా విశాలంగా వచ్చింది కిచెన్. అండ్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. పనమ్మ ఇటు నుంచి వచ్చేయచ్చండి కన్వీనియంట్గా. యూపీవీసీ విండో, వెంటిలేషన్ పర్పస్. పైన సజ్జలాగా కూడా వచ్చింది కిచెన్లో. అండ్ డైనింగ్లో ఇక్కడ షెల్ఫ్స్ వచ్చేసాయి. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. So common washroom, western style of washroom. At the same time master bedroom 6x9 cot వేసుకోవచ్చు అంటాను నేను. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే అర్థమవుతుంది 6x9 cot వస్తుందా రాదా అనేది. సో బీరువా స్పేస్ వస్తుంది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో డ్రెస్సింగ్ ఏరియా, ఈ ఏరియాలో డ్రెస్సింగ్ ఏరియా వచ్చింది. At the same time wash room, చాలా పెద్దదైన వాష్రూమ్ వచ్చింది. రెండు వాష్రూమ్స్ వెస్ట్రన్ టాయిలెటే ఇచ్చారండి. లో రూఫ్ చూడండి, అటక ఇక్కడ ఇచ్చారు. At the same time children's bedroom, children's బెడ్రూమ్లో కూడా మీరు 6x9 cot వేసుకోవచ్చు. 6x6 cots వేసుకుంటే lots of space. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాల్ చేయండి, నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 82 లక్షలండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఆక్యుపెన్సీ వచ్చేసిందండి, rampallyలో ఉన్నది. Thank you అండి. ఇది కాకుండా మన Jaanvi RealEstate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. Thank you అండి, thank you very much.